నమస్కారం, సర్వోదయ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. కేశంపేట మండల పరిధిలోని గ్రామంలో చింతకుంటపల్లి క్రికెట్ టోర్నమెంట్ పోటీలు నిర్వహించారు. గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు అందజేసిన ఎస్ఐ వరప్రసాద్ మాట్లాడుతూ, యువత క్రీడా స్ఫూర్తితో లక్ష్యాలను చేరుకోవాలి. గెలుపు ఓటములు సహజమని, క్రీడా స్ఫూర్తితో యువత ముందుకు సాగి లక్ష్యాలను చేరుకోవాలని అన్నారు. చింతకుంటపల్లి గ్రామంలో జరిగిన ప్రీమియర్ లీగ్ గ్రామ కమిటీ అధ్యక్షులు ఆనే మోని మల్లేష్ ఎస్ఐ సన్మానించారు. క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ అవకాశాలు ఏ విధంగా మీకు అవకాశాలు ఉండవు. గ్రూప్ 4 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, 100% రేపు పొద్దున 100% నోటిఫికేషన్ ఉంది కాబట్టి దాన్ని టైం సేవ్ చేసుకోండి. మన విలేజ్లో మనం చేసే మైనస్ పాయింట్ ఏంటంటే, మేము కూడా మీ స్థాయి నుంచి మీ నిలబడిన చోటు నుంచి నేను ఇక్కడికి వచ్చినా కూడా చెప్తున్నా కదా, మనం చేసే ఒక మిస్టేక్ ఏం చేస్తామంటే ఈ నోటిఫికేషన్ వచ్చేదాకా మనము ఈ ఊరు విడిచిపెట్టము, లోపల ఉన్నటువంటి పుస్తకాలు కూడా మనం తీయము. నోటిఫికేషన్ వచ్చింది, వచ్చినప్పుడే ఒక 45 days, I think 50 days, 60 days time ఉంటుంది. కథం ఇంకా పోదాం పోదాం అని చెప్పి అప్పటికప్పుడు పుస్తకాలు దులిపేసి ఆ దుమ్ము దులిపి ఆ షూలు మంచిగా ఏడున్న షూలు దోలాడుకోవాలా, ఆ షాక్సులు దోలాడుకోవాలా, ఉరకాలా. అది చేసే ఈవెంట్ ఏంటంటే ప్రతి ఒక్క విలేజ్ నుంచి వచ్చినటువంటి అబ్బాయి కావచ్చు, ప్రతి విలేజ్ నుంచి పార్టిసిపేట్ చేసే అమ్మాయి కావచ్చు, 100కి 200% ఫిజికల్ ఈవెంట్లో మనం పోము. 100% ఫిజికల్ అందులో మనం టాప్ ఉంటాం. మనం చేసే మిస్టేక్ అంతా ఏం చేస్తున్నామంటే స్టడీ విషయంలో ఏంటంటే ఒక 45 రోజుల లోపల ఇప్పుడున్న కాంపిటీషన్లో జాబ్ కొట్టడం అనేది కల్లా. జస్ట్ మనం పగటి కళ్ళలు వేసుకుని ఆ చలో నేను యూనిఫామ్ వేసుకుని అయిపోయి నాకు జాబ్ వచ్చిందని కళ్ళగనాల్సిందే తప్ప ఆ 45 డేస్ అనేది సరిపోదు. కాబట్టి ఏంటంటే ఇప్పటికి కూడా అవకాశం ఉంది కాబట్టి డిగ్రీ అయిపోయిన వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కావచ్చు, మేబీ ఇప్పుడు ఇది అకాడమిక్ ఇయర్ ఏంటంటే మీకు కొంచెం క్రూషియల్ ఉంటుంది ఇది మన డిగ్రీ చదువుతున్న వాళ్ళకి. అలా డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఏంటంటే దయచేసి అప్పుడున్న పరిస్థితుల్లో బిఫోర్ తెలంగాణ ఉన్న పరిస్థితి ఏంటంటే మన ఇంట్లో కొద్దిగా డబ్బులు లేకపోవడం కావచ్చు, ఆర్థిక స్తోమత వల్ల కావచ్చు, అట్లా మనం హైదరాబాద్ వెళ్ళలేకపోయినాం, చదువుకోలేకపోయినాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా 100కు 200% ఏంటంటే ఆ పరిస్థితి అయితే ఎవరింట్లో లేదు. 100% మినిమం సోర్స్ ఉన్న ఇండ్లే ఉన్నాయి. Why because ఎందుకంటే మన పొలాల రేట్లు పెరిగినాయి కావచ్చు, లేకుంటే మనకున్న ఆర్థిక స్తోమత పెరిగింది కావచ్చు, లేదు మరీ పూర్వం ఉన్నా కూడా ఏంటంటే సింపుల్ టెక్నిక్ ఏంటంటే మనకున్నటువంటి బీసీలు ఉంటే బీసీ హాస్టల్స్ ఉన్నాయి, ఎస్సీలు ఉంటే ఎస్సీ హాస్టల్స్ ఉన్నాయి. లేదు అట్లా కూడా లేదు సౌకర్యాలు లేవు అని కూడా ఒక ముగ్గురు కలవాలి, లేదు జస్ట్ 3 or 4 members కలవాలి. మంచి ఆస్పిరెంట్స్ ఎవరున్నారో వాళ్ళు వెళ్ళాలి. ఏముంది ఒక రూమ్ తీసుకోవాలి, ఎంత సింగిల్ రూమ్ వచ్చేసి 5,000 to 7,000లో రూమ్ వస్తుంది. ఇన్స్టిట్యూట్ ఫీజు ఒక 10,000లో ఇన్స్టిట్యూట్ ఫీజు అయిపోతుంది. ఇంకేముంది అయిపోతుంది. ఒక 3 మంత్స్లో కోర్స్ ఏంటంటే మినిమం ఏంటంటే ఈ లాంగ్ పీరియడ్ ఉన్నప్పుడు వాడు చెప్పే ఇన్స్టిట్యూట్ ఏం చెప్తాడంటే వాడు డెప్త్ సబ్జెక్ట్ చెప్తాడు మనకు, డెప్త్ సబ్జెక్ట్ చెప్తాడు. డెప్త్ సబ్జెక్ట్ చెప్పినప్పుడు ఏమవుతుందంటే మనకు కూడా దాని విషయ పరిజ్ఞానం తెలుస్తుంది. కట్టే కొట్టే తెచ్చి అనేది ఉండదు. చలో.